Nellore జిల్లాలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేపట్టిన నిరవధిక నిరాహార దీక్షను పోలీసులు భగ్నం చేశారు. నాలుగు రోజులుగా వరదాపురంలో అక్రమ క్వారీ తవ్వకాల ప్రాంతంలో సోమిరెడ్డి దీక్ష చేస్తున్నారు. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో సోమిరెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆపై వాహనాల్లో ఆయన్ను ఇంటికి తరలించారు. శాంతియుతంగా దీక్ష చేస్తున్న ప్రాంతానికి సుమారు రెండు వందల మంది హిజ్రాలు, వైసీపీ గుండాలను అక్రమార్కులు పంపారు. క్వారీలో ఉన్న భారీ యంత్రాలు, వాహనాలను బయటకు పంపే యత్నం చేశారు. అయితే టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదాలు జరిగి ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో పోలీసులు రంగ ప్రవేశం చేసి ఇరు వర్గాలను బయటకు పంపారు.
ఏమనుకున్నారు? రౌడీవే, రౌడీవే పోలీసు. కొంచెం కాదు, కొంచెం దమ్ము లేదు మీకు, దమ్ము లేదు, దొంగల్ని పట్టుకునే దమ్ము లేదు. దేనికైనా వచ్చి ఏంది
ఆయన బాగలేకపోయినాడు మనిషి, ఆయన మర్యాద కూర్చోబెట్టినా లాగినా ఏందా వద్దు అంటారు. అసలు పద్ధతిలో కొంచెమైనా మీకు?